ఎస్సీ వర్గీకరణ అమలులోకి వచ్చిన నేపథ్యంలో కుల ధృవీకరణ పత్రాల జారీపై మార్గదర్శకాలు జారీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. త్వరలోనే పెద్ద ఎత్తున రానున్న ఉద్యోగ నోటిఫికేషన్లతో పాటు విద్యా సంస్థల్లో ప్రవేశాల్లో ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఆయా కులాల వారికి అవకాశాలు కల్పించాల్సిన నేపథ్యంలో ఎక్కడా పొరపాటు జరగొద్దన్న కృత నిశ్చయంతో ప్రభుత్వం ఉంది. ఎస్సీ సామాజిక వర్గంలోని అభివృద్ధి చెందిన వర్గాలు, అత్యంత వెనకబడిన వర్గాల కేటగిరీల కింద కుల ధృవీకరణ పత్రాలు పొందితే వర్గీకరణకు అర్థం ఉండదని సర్కారు భావిస్తూ ఉంది. ఈ విషయమై ఆయా సామాజిక వర్గాల నాయకులు ఆందోళన వ్యక్తం చేయడమే కాకుండా ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎడాపెడా కుల పత్రాలు జారీ జరగకుండా తెలంగాణ సర్కార్ తగు జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉంది. ఇందుకోసం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయాలని ఆలోచిస్తూ ఉంది. వర్గీకరణ అనంతరం అత్యంత వెనకబడిన వర్గాలకే వర్గీకరణ ఫలాలు అందాలంటే కుల ధృవీకరణ పత్రం ఎంతో కీలకమైంది. ఎస్సీ వర్గీకరణలో భాగంగా గ్రూప్ 1లో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అత్యంత వెనకబడిన 15 కులాల వారికి 3.288% అంటే జనాభాలో 1%. అలాగే గ్రూప్ 2లో మాదిగలు, మాదిగ ఉపకులాలు ఉన్న 18 కులాలకు 62.748% అంటే వారికి 9%. ఇక గ్రూప్ 3లో మాలలు, మాల ఉపకులాలు ఉన్న వారికి 33.963% అంటే వీరి మాల కులాల్లో 26 ఉపకులాలు, వారికి 5% రిజర్వేషన్ చొప్పున కేటాయించిన విషయం తెలిసిందే. గ్రూప్ 1లో 1,71,625 మంది, గ్రూప్ 2లో 32,74,377 మంది, గ్రూప్ 3లో 17,71,1682 మంది జనాభా ఉన్నారు. గ్రూప్ 1లో ఉన్న 1,71,000 మందిలో బుడగ జంగాల కులస్తులే 1,12,000 మంది ఉండగా బాపూరి, చచాటి, డక్కలి, డొక్కాల్వర్, జగ్గలి, కొలుపువండ్లు, పంబాడ, పంబడి, పంబాల, మాంగ్, మాంగురోడి, మన్నె, మఫ్తి, మాతంగి, మెహతర్, మండాల, సంభన్, సప్రు ఉపకులాలన్నీ కలిపి కేవలం 59,000 మంది మాత్రమే ఉన్నారు. ఇక గ్రూప్ 1లోని ఈ కులాల వారిని గుర్తించి కుల ధృవీకరణ పత్రాలు ఎలా ఇస్తారనేది పెద్ద సమస్య అని దళిత యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు బొబ్బిల బాబురావు గారు పేర్కొనగా, ఈ ఉపకులాలకు కేటాయించిన రిజర్వేషన్ను ఇతర గ్రూపులకు చెందిన వారు కొల్లగొట్టే ప్రమాదం లేకపోలేదు అనే ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ఎస్సీ సామాజిక వర్గంలో వెనకబడిన వర్గాలను గుర్తించేందుకు కులగణన గణాంకాలను ప్రామాణికంగా తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఉదాహరణకు ఒక జిల్లాలోని మండలంలో పరిధిలో ఎస్సీ ఉపకులమైన డక్కలి సామాజిక వర్గ జనాభా ఉంటే దానికి సంబంధించిన వివరాలు మండల రెవెన్యూ అధికారి దగ్గర అందుబాటులో ఉంటుంది. ఒకవేళ ఆ మండల పరిధిలో మస్తీ ఉపకులస్తులు ఒక్కరు కూడా లేకుంటే ఆ విషయము తహసీల్దార్కు తెలిసేలా ఏర్పాట్లు చేయనున్నారు. అంటే కుల ధృవీకరణ పత్రం జారీ చేసే ముందే తన మండల పరిధిలో ఏ ఏ ఉపకులాలు ఉన్నాయో తహసీల్దార్కు తెలిసే అవకాశం ఉంటుంది. దాంతో అర్హులైన వారికే సర్టిఫికెట్ జారీ అవుతాయని సచివాలయ అధికారులు చెబుతుండగా, ఎస్సీ కులాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాల జారీలో సర్కార్ తగు జాగ్రత్తలు తీసుకోవాలని, లేదంటే వర్గీకరణ ఫలాలు వెనకబడిన వారికి దూరమయ్యే ప్రమాదం ఉందని, నియామకాల సమయంలో ఖచ్చితంగా అఫిడవిట్లు తీసుకోవాలి, తప్పుడు పత్రం ఇస్తే ఉద్యోగం నుంచి తీసేయడంతో పాటు క్రిమినల్ చర్యలు తీసుకునేలా చర్యలు చేపట్టాలి అంటూ మల్లేశం ఓయూ ప్రొఫెసర్ హైదరాబాద్ డిమాండ్ చేస్తూ ఉండగా, ఎస్సీ కుల ధృవీకరణ పత్రాల జారీ ఎలా అంటూ తెలంగాణ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను విడుదల చేయబోతూ ఉంది.